హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే దేవుని దయ వల్ల చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఉదయాన్నే షాప్ అయితే చాలా చిందరవందరగా పడి ఉంది కదా. ఇదంతా రాత్రి ఇలాగా తీ తీసి పడేశారు. అయితే రాత్రి నాకు లేట్ అయిందనేసి క్లీన్ చేయలేదు, ఇప్పుడు చేసుకుంటాను. మా పాప అయితే బయట వాకలి తుడిచేస్తూ ఉంది. ఇక్కడ చూసారు కదా, నన్ను రోజు అదే నా వీడియోలో అడుగుతున్నారు, మీరు స్టాక్ ఎక్కడ తెచ్చారు అనేసి. అంటే నేను మదీనా మార్కెట్లో అన్నాను. ఆ మదీనా మార్కెట్లో ఏ షాపు అని అడుగుతున్నారు కదా, అలాంటి వారందరి కోసం ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే నేను వీడియో వీడియోలో చెప్పాను. ఎవ్వరూ స్కిప్ చేయకుండా, అంటే కొత్తగా బిజినెస్ బట్టల బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియోని ఫుల్గా చూడండి. నేను ముందుగా చెప్పవలసింది ఏంటంటే అండి, నేను ఉండేది కాకినాడ దగ్గర చిన్న పల్లెటూరు. అయితే హైదరాబాద్ మదీనా మార్కెట్ వరకు ఎలా వెళ్ళాను అనేది చెప్తాను. నేను బట్టల బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నేను ముందు నుంచే చాలామందిని బిజినెస్ చేసే వాళ్ళని అడిగితే నాకు ఎవ్వరూ చెప్పలేదు స్టాక్ ఎక్కడ తెచ్చారు అనేది. ఇంకా నేను యూట్యూబ్ వీడియోలో చూస్తే మదీనా మార్కెట్లో కొన్ని షాపులు అయితే కనిపించాయి. అందులో నేను రోజు వీడియో చూసేదాన్ని, ఏ సారీ ఎంత పడుతుంది, ఇలాగా బిజినెస్ చేసుకునే వారికి బాగుంటుంది అనేసి శారీస్ చూపించి వాటి కాస్ట్ కూడా చెప్పేవారు. చాలా బాగుండేయండి వీడియోలో అయితే. అయితే బాగున్నాయి కదా అనేసి మా ఆయన గారిని అడిగితే ఇంకా ఏదోలా ఒప్పుకొని తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూసిన షాపులు అయితే రెండే అండి, రెండిట్లో తీసుకుందాము అనుకున్నాను. కానీ మదీనా మార్కెట్ అనేది చాలా పెద్దదండి. ఇంకా అక్కడికి వెళ్ళాక మనకి ఒకదాన్ని చూస్తే ఇంకోటి చూడాలి అనిపిస్తుంది. మనం చూసే చా షాప్ కంటే ఇంకా చూస్తున్న కొలది చూడాలనిపిస్తుంది. మీకు ఒక విషయం చెప్పనా, మనము ఏదైనా ఒక డ్రెస్ తీసుకోవాలనుకున్నప్పుడు పది షాపులు తిరుగుతాం. మరి బట్టల బిజినెస్ పెట్టాలనుకునేటప్పుడు ఇంకెలాగండి? ఇంక షాపే పెట్టాలనుకున్నప్పుడు ఇంకెన్ని షాపులు తిరగాలి, ఎన్ని ఊర్లు తిరగాలి, మీరే ఆలోచించండి. ఒక్క డ్రెస్కే మనము అన్ని షాపులు తిరిగేటప్పుడు బిజినెస్ చేసేటప్పుడు ఇంకెన్ని షాపులు తిరగాలి, ఎంత ఓపిక ఉండాలో ఆలోచించుకుని చేయండి ఫ్రెండ్స్. నేనైతే అలాగే తిరిగాను. నాకైతే ఈ బిజినెస్ కోసం జీరో నాలెడ్జే, ఏమీ తెలియదు, ఎవరి సపోర్టు లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియని నేను యూట్యూబ్ ద్వారా వెళ్ళాను. అందు మీద అడ్రస్, ఫోన్ నెంబర్లు పట్టుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఏం తీసుకోలేదు, ఎందుకంటే నాకు కాస్ట్ ఎక్కువ అనిపించాయి, అమ్ముకునే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్లు లేవు అనిపించాయి. అందుకనేసి నేనైతే ఒక షాప్లో అయితే నేను మా సైడు ముక్కల చీరలు తీసుకుంటారు, అందుకని కొన్ని ముక్కల చీరలు తీసుకున్నానండి. అంటే రెండు కట్ పీసెస్ తీసుకున్నాను.
అలాగే డ్రెస్ లోపల వేసుకునే లైనింగ్లు, కొన్ని పట్టు చీరలు, అలాగే కొన్ని ఫ్యాన్సీ చీర టైప్లు టైపు అంటే ఆరు ఇవి, ఆరేమో పట్టు చీరలు అలా తీసుకున్నాను. ఇంకా నేను హైదరాబాద్లో ఏమీ తీసుకోలేదండి, తక్కువ తక్కువే తీసుకున్నాను. ఓకే, ఇంకా మీరు మీకైతే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈ షాప్కి వెళ్ళే ఇలా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక షాప్లో కొంతమంది నాకు పరిచయం అయ్యారు. అంటే ఏ ఊరు అని అడిగితే బెంగళూరు, నాగార్జున సాగరు అని ఇలా చెప్పారండి. మరి అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఒకటే, మనం మేమైతే బిజినెస్ ఎప్పటి నుండే చేస్తున్నాము, యూట్యూబ్ వీడియోలో చూసి తక్కువ అమౌంట్ అన్నారనేసి మేమైతే ఇంత దూరం వచ్చాము. అయినా బిజినెస్ చేసేవాళ్ళు నాలుగు చోట్ల తిరగాలి, తిరిగినప్పుడే మనకి ఎక్కడ ఎంత రేటు పడుతుంది అనేసి తెలుస్తుంది అనేసి అన్నారు. అలా నిజమేనండి, బిజినెస్ చేసేవాళ్ళు కంపల్సరీ నష్టమో కష్టమో నాలుగు చోట్ల తిరిగిన తర్వాత ఎక్కడ మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంది, మనకి అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది అనే దగ్గర తీసుకోవాలి. మీరు కంపల్సరీ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మదీనా మార్కెట్లో నేను వెళ్ళే షాప్ అనే కాదు, మీరు ఆ మార్కెట్కి వెళ్ళి నేను ఒక చోటే ఒకటి తీయలేదండి, చాలా షాపులు తిరిగాను. ఒక్కొక్కటి ఒక్కో షాప్ దగ్గర తీసుకున్నాను. మన కళ్ళకు కనిపిస్తుంది కదా, ఒక షాప్కి వెళ్తాం, ఇక్కడికి రేట్ని అడుగుతాం, బాగాలేదు. ఇంకో చోటుకి వెళ్తాం, రేట్ని అడుగుతాం, బాగుందనుకో అక్కడ తీసుకున్నాను. అంతేగాని ఒక షాప్ దగ్గరే తీసుకోలేదు. మనకి నాకు ఇది బాగుంది అనే చోట తీసుకున్నాను. కానీ పొద్దుటి నుండి పొద్దుట ఐదు గంటల నుండి సాయంత్రం సాయంత్రం ఇంకా నాకైతే ఐదో ఆరో అయిపోయిందండి. అప్పటి వరకు నేనైతే తిరుగుతూనే ఉన్నాను. నాకు ఇంకా అక్కడ కొంచెమే తీసుకున్నాను. ఇంకా ఇంకా మా సైడ్ అయితే నేను రెండు చోట్లకి వెళ్ళానండి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకో చోట ఎలా ఉంటుందని ఓలపల్లి అనేసి మాకు దగ్గరండి కాకినాడకి, అక్కడికి వెళ్ళి కొన్ని తీసుకున్నాను. అలాగే పిఠాపురం కూడా మాకు దగ్గర, అక్కడికి కూడా వెళ్ళానండి. అక్కడికి వెళ్ళి కొన్ని తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, ఎక్కడ ఏమి తీసుకున్నాను అనేది. ఓకే ఫ్రెండ్స్, మీరు బిజినెస్ చేసేవాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక షాప్ మీద ఆధారపడొద్దు. మదీనాకి వెళ్ళండి, అక్కడ బాగుందనుకోండి నాలుగైదు షాపులు తిరిగి అక్కడ తీసుకోండి. ఓకే, ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే మెత్తని చీరలండి. అయితే లైట్ వెయిట్గా ఉండి చాలా స్మూత్గా ఉన్నాయి. ఇవైతే నేను పిఠాపురంలో తీసుకున్నానండి. చూసారు కదా, క్వాలిటీ అవి చాలా బాగుంది. ఇవి పిఠాపురంలో తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లేను రెండు ముక్కలు చీరలు, ప్లేన్ మీద కొంచెం జరీలా వచ్చి బాగుంది. ఇవి అయితే హైదరాబాద్లో తీసినవే. ఇవి కూడా హైదరాబాద్లో డోలా సిల్కు, అలాగే సిల్వర్ జరీ కింద వచ్చి ఇలాగ ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి ఏడు మీటర్ల వరకు వచ్చాయండి. ఇవైతే రెండు ముక్కల శారీస్, ఇవి హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఇక కింద చూస్తున్నారు కదా డ్రెస్సులు అయితే ఇవి త్రీ పక్కన ఉన్నవేమో ఇవేమో త్రీ పీస్ సెట్ అండి. ఇదైతే టాప్స్, కాటన్ చీరలు, ఈ పక్కనున్న నైటీలు, ఇవి కూడా నేను ఈ మా పక్కన ఊరు అన్నాను కదా, ఇది ఓలపల్లి అని అక్కడ తీసుకున్నాను. ఇవి లైనింగ్స్, అవే డ్రెస్సుల్లోకి ఫ్రాకుల్లోకి లోపల లైనింగ్ అయితే నేను హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ లైనింగ్లు, జాకెట్ ముక్కలు, పాల్స్ ఇవన్నీ ఓలపల్లిలో తీసుకున్నాను. ఈ చీరలు కూడా నేను హైదరాబాద్లో తీసుకున్నాను. పట్టు చీరలు తీసుకున్నాను, అవి అయితే వెంటనే అయిపోయినాయి, చాలా బాగున్నాయండి. ఆ షాప్ డీటెయిల్ ఇక్కడ పెడతాను నేను, ఏ షాప్ అనేది. కంపల్సరీ మీరు వెళ్ళి మీకు నచ్చితే ఎన్ని ఎక్కడ చూసారో అక్కడ మాత్రం తీసుకోవడం కాదు, నాలుగైదు షాపులు తిరిగి ఏది మీకు రీజనబుల్గా ఉందో అక్కడ తీసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇందులో మీకు అర్థం కాకపోతే. ఇవైతే నేను కుట్టిన కొన్ని, ఇది నేను రెడీమేడ్గా తీసుకున్న డ్రెస్సులు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.